Hello everyone, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my mom's channel. ఇవాళ స్పెషల్ ఏంటో తెలుసా? ఏంటి మమ్మీ?
వడియాలు పెడుతున్నాం.
సో ఎప్పుడో సమ్మర్స్ బిగినింగ్ నుంచి అడుగుతుంది మా మమ్మీ పెడదామని, బట్ అస్సలు కుదరట్లేదు మా ఇద్దరికి.
చుట్ట వడియాలు అండ్ saggubiyyam vadiyalu రెండు.
యా, నార్మల్గా అయితే ఎవ్రీ ఇయర్ పెడుతుంది, almost once in two years అన్న కంపల్సరీ పెడుతుంది.
Yeah, once in two years compulsory పెడతా.
But yeah last time
ఇంకా ఏమన్నా అయిపోయినాయి అనుకో ఈలోపు ఏ ఏమన్నా ఒక ఐటము, అప్పుడు నెక్స్ట్ ఇయర్ పెట్టుకుంటూ ఉంటా.
yeah last time two years back పెట్టాము. అప్పుడు మా పెద్దమ్మ వాళ్ళు కూడా వచ్చారనమాట ఇండియా నుంచి. సో మా మమ్మీ పెద్దమ్మ ఇద్దరు కలిసి పెట్టారు.
బాగా హెల్ప్ చేసింది మా అక్క అప్పుడు నాకు.
యా, ఇప్పుడు అందుకే ఎవరు లేరు కాబట్టి నేను హెల్ప్ చేస్తున్నా మా మమ్మీకి. ఎప్పుడన్నా మీరు కూడా ఇట్లా అమెరికాలో వడియాలు పెట్టారేమో మాకు కింద కామెంట్ చేసి చెప్పండి. మేమైతే మిస్ అవ్వకుండా పెట్టుకుంటాం, మేము చాలా బాగా తింటాం యాక్చువల్లీ ఇవి. ఎప్పుడన్నా ఓన్లీ
పప్పు పప్పు ఉంది అంటే కంపల్సరీ వడియాలు ఉంటాయి మా ఇంట్లో.
వడియాలు ఉంటాయి. యా, సో మీరు కూడా ఎప్పుడన్నా పెట్టారేమో కామెంట్ చేసి చెప్పండి.
వడియాలకు కావాల్సిన ప్రిపరేషన్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ ఒక బౌల్లో వాటర్ పెట్టాను, ఇక్కడ ఒక బౌల్లో వాటర్ పెట్టాను. ఎందుకంటే నేను రెండు రకాలు చేస్తున్నాను ఈరోజు. ఫస్ట్ నేను నైటే బియ్యం నానబెట్టాను. మన రైస్ కప్తో చూద్దాం ఈరోజు ఫస్ట్ రోజు అని రైస్ కప్తో టూ కప్స్ పెట్టుకున్నాను. ఆ టూ కప్స్లోనే కొన్ని saggubiyyam కూడా వేసుకున్నాను. అది మిస్ అయిందండి, సారీ. నేను ఇలా మిక్సీ వేసుకున్నాను మెత్తగా దాన్ని, నైట్ నానబెట్టిన బియ్యాన్ని. ఇంక ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే, నేను ఈ ఎసురు ఉంది కదా, ఎసురులోనే సాల్ట్ వేసుకోవాలి మనము. ఇవేంటంటే చుట్ట వడియాలు, అందుకని ప్లెయిన్గా పెట్టుకుంటున్నాను. ఇవి సగ్గుబియ్యంకి యాడ్ చేస్తాను, అప్పుడు చూపిస్తా చూడండి. అంతకంటే ముందు మనకు ఐస్ పెక్కిల్ నుంచి ఒక ప్యాకేజ్ వచ్చింది, ఏంటని చూపిస్తా చూడండి. ఇవి ఫ్రిడ్జ్ కోసం అని పంపించారు వాళ్ళు నాకు, ఈ ఫ్రిడ్జ్ కోసం అని. ఇలాంటి ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళకి ఇవి చాలా యూజ్ఫుల్. ఇవి ఏంటంటే మనకు అన్నీ సర్దుకుంటాం కదా, ఆర్గనైజ్ చేసుకుంటాం కదా, తీయడానికి కూడా ఈజీ. ఇలా పట్టుకొని ఇలా తీసేయచ్చు. హ్యాండిల్స్ ఇచ్చారు, బాగుంది. అన్నీ ఇలా పడేయకుండా నీట్గా దీంట్లో సర్దేసుకొని పెట్టేసుకోవచ్చు మనము. కొన్ని సర్ది చూపిస్తాను. ఇప్పుడు ఇది ఉంది చింతపండు పెట్టుకున్నాను నేను ఇట్లా. ఇవి ఇలా పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలా పికిల్స్ కూడా ఉన్నాయి నాకు ఈ సైడు, పికిల్స్ కూడా ఆర్గనైజ్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇలా వాటర్లో పోసేసుకోవాలి దీన్ని. ఇదేంటంటే గడ్డలు కట్టకుండా మనము కలుపుతూ పోసుకోవాలి. ఇలా దగ్గరికి అయిపోతుంది.
చల్లనీళ్ళు పోయకూడదు, వేడి నీళ్ళే. మనకు జార్లో కొంచెం పిండి మిగిలిపోతుంది కదా, అప్పుడు ఏం చేయాలంటే కెటిల్లో పెట్టుకున్నాను నేను నీళ్ళు, వేడి నీళ్ళు. దీన్ని ఇలా కలిపేసి పోసుకోవచ్చు మనం. ఇలా మనకేమంటే పిండి వేస్ట్ కాదని అలా పోసుకుంటాము. ఇది మాత్రం కలుపుతూనే ఉండాలి, ఆపొద్దు. ఇంకొకటి ఏంటంటే మనం చల్ల నీళ్ళు పోసినాం అనుకో గడ్డలు కడుతుంది ఇంకా పిండి, అందుకని వేడి నీళ్ళే పోయాలి. చూడండి పిండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందో. మనకేందంటే ఇంకా పిండి ఉడకలేదు అని ఏదన్నా తెలుసు మనకు తెలిసిపోతుంది కదా, అప్పుడు ఏమంటే ఇంకొంచెం హాట్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పిండి బాగా ఉడికిందనుకో మనం అందులో ఇంకా సగ్గుబియ్యం కూడా వేసినాం కాబట్టి ఏం కాదు. ఇంకా నేను ఒక బియ్యంకి నాలుగు వాటర్ సరిపోతుంది అనుకున్నా కానీ కాదండి, ఇది ఒకటికి ఆరు పడుతుంది. ఆరు వాటర్ పోసుకోవాలి.
ఇంకా గట్టిగా అవ్వాలా అది?
లేదు ఇంకా చల్లారితే ఇంకా గట్టిగా అవుతుంది. ఇంకా అందుకని మనకి జా గంట జారుడు అంటాం కదా అట్లా. మనకి అది ఆఫ్ చేశాను, ఇక్కడ పెట్టేస్తాను. ఇది కొంచెం వేడి ఉంది, అందుకే నేను ఎక్స్క్లాడ్ తీసుకుంది. ఎక్స్క్లాడ్ ఏంటంటే ఇవి వేడి కావు మనకి హ్యాండిల్స్. నేను మళ్ళీ కొంచెం వాటర్ పెట్టుకుంటున్నా, ఎందుకంటే ఇంకా సగ్గు బియ్యం ఉంది పెడుతున్నా కదా, దానికి సరిపోకపోతే వేద్దామని. హాట్ వాటరు కెటిల్ ఉంటే మనకు మంచిగా ఉంటుంది, హాట్ వాటర్ తక్కువ పెట్టేసుకోవచ్చు మనం. ఇంకా మనం వడియాలు పెట్టాలంటే మెయిన్ ఒక ఐటెం ఉంటుంది కదా, ఇంకా తీస్తున్నా. ఏంటనుకుంటున్నారు? ఇదిగో ఇది. ఇది లేకపోతే మనం పెట్టలేము కదా.
ఏంటి దాని పేరు?
పేరు ఏమో నాకు తెలియదు,
న్యా <laughs>
చుట్టల పావు అంటాం మేమైతే. ఇదే ఇది ఒక్కటి వేసుకుంటున్నా, ఇలా త్రీ రౌండ్స్ ఉన్నది.
నేను వేరే దాంతో పెడదాం అనుకుంటున్నా.
పెట్టు చూసి నీ టాలెంట్ ఏంటో.
కేక్ డెకరేటింగ్ ఉంటుంది కదా, దాంతో పెడదాం అనుకుంటున్నా.
ఓకే, ఇలా రెడీ చేసుకుంటున్నా.
ఈజీ నాకది.
ఒకసారి కడిగేద్దాం దీన్ని. ఎసురు మరలేటప్పుడు నేను సాల్ట్ వేస్తున్నా.
ఇది వేరే కైండ్ కదా.
సాల్ట్ saggubiyyam ఇవి. సాల్ట్ చాలా తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఇవి ఎండాక బాగా సాల్టీ అవుతాయి, అందుకని చూసుకొని వేసుకోవాలి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను, బాగుంటుంది.
Red chilli. Okay.
ఎక్కువ వేయద్దు, కొంచెం, ఎందుకంటే మళ్ళీ ఎవరైనా చిన్నపిల్లలు తినాలి అంటే కారం ఉంటే తినలేరు కదా, అందుకని కొంచెం వేసాను.
ఇంకొకటి జీలకర్ర కొంచెం వేస్తాను. వాము కూడా వేసుకోవచ్చు, కానీ నేను జీలకర్ర వేస్తున్నాను. ప్లెయిన్ పెట్టినప్పుడు వాము వేద్దాం అనుకుంటున్నా, చిల్లీ ఫ్లేక్స్ ఏం లేకుండా కొన్ని పెట్టుకుందాం అనుకుంటున్నా. అప్పుడు ఓన్లీ వామ వేస్తాను. ఇలా ఎసురు మరలుతున్నప్పుడు మనం ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి ఇవి సగ్గుబియ్యము. అన్ వన్ అవర్ చాలండి నానటము. ఇంకప్పుడు ఇలా ఎసురు వచ్చిన తర్వాత అన్నీ వేసుకుంటాం కదా మనము. ఇవి ఏంటంటే మనకు బాగా ఉడికి ఇట్లా ట్రాన్స్పరెంట్గా కనపడేటప్పుడు దించేసుకోవాలి. ఇంకా
అండ్ కేక్ డెకరేటింగ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, దాంతో చేద్దాం అనుకుంటున్నా. సో ఇవి ఈ టిప్స్ అంటారు అనమాట ఇవి. సో ఇది మరీ పెద్దగా ఉంటుంది కదా, కొంచెం ఏదన్నా చిన్నది తీసుకుంటా నేను.
ఓ ఓకే, యా ట్రై చేయి చూద్దాము ఎలా వస్తుందని.
యా,
ఈ గిన్నె సరిపోతుందేమో అనుకున్నానండి, కానీ సరిపోలేదు. చూడండి ఇప్పుడే ఇంకా ఏం ఉడకలేదు ఇవి, ఇంత ఇంత అయింది. అందుకని ఇంకా గిన్నె చేంజ్ చేస్తున్నా.
కొన్ని కొన్నిసార్లు ఎందుకో నాకు అర్థం అవ్వదు. మా మమ్మీ ఎట్లా చేస్తుందంటే కావాలని చిన్న చిన్న గిన్నెలు పెడుతుంది అనమాట.
అంటే సరిపోతుంది అనుకున్నా,
చిన్న బౌల్, చిన్న ప్యాన్ అట్లా పెడుతుంది ఎందుకో. మీ
సరిపోతుందేమో అనుకున్నా, కానీ ఇంకా సరిపోలేదు.
మీరు కూడా కామెంట్ చేసి చెప్పండి, మీ మమ్మీలు కూడా ఇట్లానే చేస్తారేమో.
ఈ మిక్సీ పని అయిపోయింది, ఇంకా తీసేస్తాను. ఎందుకంటే అన్నీ ఇలా పరిచేసుకొని ఉంటే నాకు ఇష్టం ఉండదు అస్సలు. బయట చాలా ఎండ ఉంది, అందుకని మేము ఏం చేస్తున్నామంటే లోపలనే పెట్టేసి ఇంక ఈ కవర్ ఇలా పట్టుకెళ్ళి ఇట్లనే బయట పెడదాం అనుకుంటున్నాము. ఇది మనమేమి మురుకుల్లాగా గట్టిగా ఒత్తనవసరం లేదు, జస్ట్ అట్లా కొంచెం ప్రెస్ చేస్తుంటే చాలా వెళ్ళిపోతూ ఉంటుంది పిండి. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది ఇది. మనం మన
I think హాఫ్ అన్ అవర్లో అన్నీ చేసేయచ్చు.
ఏంటంటే మనం ఈ పిండి తయారు చేసుకోవడమే లేటు, ఇది పెట్టడం చాలా తొందరగా అయిపోతుంది. చిన్నపిల్లలు ఉంటే ఇంట్లో చిన్నపిల్లలకి ఇచ్చేసినా సరదాగా ఒత్తేస్తారు వాళ్ళు. చిన్నప్పుడు ఇంకా మా మమ్మీ పెడుతుంటే నేనైతే వెళ్ళేదాన్ని, నేను పెడతా నేను పెడతా అని. ఇంకా లాస్ట్లో ఏంటంటే ఇది గిన్నెకు పిండి ఉంటుంది కదా, ఆ పిండి తినడానికి మేము <laughs> నేను చేస్తా నేను చేస్తా అని వెళ్ళి చేసేవాళ్ళం. నీవేందంటే నాలాగా రావు, ఇంకా నువ్వు రౌండ్ రౌండ్గా వేయాలి.
ఆ, అట్లా వేయాలి ఇంకా నువ్వు.
ఇది ఓకేనా?
యా, బాగుంది, బాగుంది నిజంగా.
బాగుందా? కదా?
ఆ,
ఇదైతే ఒక షేప్ వస్తుంది ఇట్లా ఇట్లా.
ఆ, బాగుంది. కొంచెం దగ్గరికి చుట్టు, గ్యాప్ వద్దులే, కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి చుట్టు.
ఓ గ్యాప్ వద్దా? మ్మ్.
బాగున్నాయి ఆ.
కదా? ఈజీ కూడా, నాకైతే ఇదే ఈజీ అనిపిస్తుంది. మరి మీకు ఇక్కడ అందరికీ ఇది అవైలబుల్ ఉండదు కదా, సో అప్పుడు ఇవైతే దొరుకుతాయి కదా ఎక్కడైనా.
ఆ, ఆ,
సో మంచిగా దీంతో కూడా పెట్టేసుకోవచ్చు.
యా. నేను దేంతో చేస్తా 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 అనిందా చూడండి, వాళ్ళ పనులు ఇట్లుంటాయి. ఇది పోయింది, ఇంకెళ్ళిపోయింది. దీంట్లో పిండి అంతా నేనే తీయాలి ఇప్పుడు. ఏ దాంతో చేసేది దాంతో చేసుకుంటేనేనండి మనం.
బట్ అది అందరి దగ్గర ఉండదు కదా మమ్మీ.
అంటే వాళ్ళ దగ్గర ఉండకపోతే ఫ్రెండ్స్ దగ్గర ఎవరి దగ్గరనో ఒకరి దగ్గర ఉంటుంది కదా, తీస్
ఊరికే ఏదో ఎక్స్పెరిమెంట్ చేసినాలే,
తీసుకొని చేసుకుంటారు అంతే.
ఎక్స్పెరిమెంట్ చేయాలి కదా.
చేసావులే.
ఇప్పుడు నావే షేప్ బాగున్నాయి యాక్చువల్లీ, జిలేబీ లాగా ఉంది.
ఇది ఇంకా పెట్టడం అయిపోయింది, ఇంకా బయటికి తీసుకెళ్తాము. ఇట్లే పట్టుకొని తీసుకెళ్ళి ఎండలో పెడతాము. ఇంకా ఇంక ఇవి ఇంకా బయటే పెట్టేస్తున్నాము, ఎందుకంటే ఇక్కడ కొంచెం నీడ వచ్చింది కదా, ఈ నీడలో కూర్చొని పెట్టేస్తున్నాము. ఇవి ఇంట్లో పెట్టి తీసుకురావాలంటే కొంచెం కష్టం, అందుకని ఇంకా బయటే పెట్టేస్తున్నాం.
సో వడియాలన్నీ పెట్టడం అయిపోయిన తర్వాత ఒక త్రీ డేస్ అలానే సన్లో వదిలేసాము. ఆల్మోస్ట్ త్రీ డేస్ పట్టింది డ్రై అవ్వడానికి. అండ్ ఒక సైడ్ డ్రై అయిన తర్వాత వన్ డే తర్వాత దాన్ని మళ్ళీ ఫ్లిప్ చేయాలి అన్ని వడియాలని. సో డ్రై అయిపోయిన తర్వాత అన్నీ తీసి ఇలా ఎయిర్ టైట్ కంటైనర్స్లో స్టోర్ చేసుకుంటుంది మా మమ్మీ. ఇలా స్టోర్ చేస్తే ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయినా అలాగే ఉంటాయి. మేము ఈ ఇయర్ పెట్టామంటే నెక్స్ట్ ఇయర్ వరకు యూజ్ చేస్తాం వాటిని. సో ఈ టూ టైప్స్ ఆఫ్ వడియాల్లో నాకు పర్సనలీ saggubiyyam vadiyalu చాలా బాగా నచ్చాయి. అది రైస్లో చాలా బాగున్నాయి తింటే. So that's it for today's video. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాము. ఇన్ కేస్ మీరు కూడా మాలా వడియాలు పెట్టి మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో అడగండి, మా మమ్మీ ఆన్సర్ చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you so much for watching. Take care. Bye.